B R S party తరఫు నుంచి మరి నేను మీ ఎనోక్ పాల్, మీ ninth ward contestant from B R S party. మీకు I'm making appeal to the people ఏంటంటే, development is possible only through new leadership. కొత్త లీడర్షిప్ ద్వారానే అభివృద్ధి అనేది మీ కళ్ళ ముందు మీకు కనిపించే. నేను ఎనోక్ పాల్, తొమ్మిదవ వార్డ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి మా ఫాదర్ శ్రీ సంతోష్ పాల్, క్యాథరిన్ పాల్ గారు మామిడిపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మేము అప్పటి నుంచి ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాము. నేను ఒక అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యి ఇవాళ ప్రజల ముందు వచ్చి మీ ప్రజల సమస్యలను తెలుసుకొని, రైతుల సమస్యలను తెలుసుకొని, గల్ఫ్ మైగ్రెంట్ సమస్యలను తెలుసుకొని మీకు ఒక వెన్నంటి అండగా ఉంటానని నేను హామీ ఇస్తున్నాను. పిల్లలు స్కూల్లో మా చదివిన పిల్లలు ఎర్త్ గ్లోబ్ మీద ఏ దేశంలో మీరు చూస్తే అక్కడ మా పిల్లలు ఉంటారు. సో విద్యతోనే మార్పు అనేది జరుగుతుంది. విద్య ద్వారానే మీరు మీ అభివృద్ధిని మీరు ఎన్నుకోగలుగుతారు. నేను ఒక విద్యావంతుడిగా మీకు హామీ ఇస్తున్నాను. మన ప్రాంతంలో ఉన్న స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్, మన వార్డ్స్, మన డ్రైనేజెస్, మన ప్రైమరీ హెల్త్ సెంటర్, మన స్ట్రీట్ లైట్స్, మన ఉన్న సమస్యలు, ప్రతి ఒక్క కులంకి ఉన్న సమస్యని నేను ఒక లీగల్ ప్యానెల్తోని అన్ని నీట్గా డ్రాఫ్ట్ చేసి మీకోసం నేను పోరాడి మీ హక్కులను, మీ నిధులను తీసుకొచ్చే బాధ్యత నాది. మీ నమ్మకం నాకు కావాలి. మీరు నన్ను ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించండి. దయచేసి ఓటు వేసే ముందు ఆలోచించండి. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై జీవనన్న.
అన్న అది వా- వార్డ్ మీ వార్డు
ఓటు గుర్తు చెప్పు. వార్డు ప్రజలు
ఓటు దేనికి వేయాలా? గుర్తు గుర్తు అది చెప్పు మర్చిపోయా.
కారు గుర్తు, మీ గుర్తు, వార్డు మీ వార్డు పేరు కూడా చెప్పు.
తొమ్మిదో వార్డు కారు గుర్తు.
తొమ్మిదో వార్డు ప్రజలకు అని చెప్పు.
తొమ్మిదో వార్డు ప్రజలకు.
మీరు అడుగుతున్నప్పుడు అన్న, ఓటు అడిగినప్పుడు కంపల్సరీ.
ఓ ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఆ, ఇప్పుడు అది
తొమ్మిదో వార్డు తొమ్మిదో వార్డు ప్రజలు.
డన్.
తొమ్మిదో వార్డు.
తొమ్మిదవ వార్డు ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీ ఓట్ కారు గుర్తుకేసి, కారు గుర్తే మీ గుర్తుగా భావించి, కేసీఆర్ ని మీ తండ్రిగా భావించి మమ్మల్ని ఆశీర్వదించి మీ మీ అమూల్యమైన ఓటుని కారు గుర్తుకే వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Voting voting date చెప్తే, ఓటింగ్ డేట్ పలానా రోజు.
తొమ్మిదవ వార్డు ప్రజలకు పదకొండవ తారీఖు ఒక సంబరం. ఎందుకంటే ఆ రోజు మీరు విజయవంతంగా మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని మున్సిపల్ కౌన్సిల్ కి ఎన్నిక చేసుకుంటారు అని కోరుకుంటూ ఇట్లు మా తొమ్మిదవ వార్డు ప్రజల శ్రేయాభిలాషి ఎనోక్ పాల్.
ప్రెస్ మీట్లో ఉన్నా, పోతా, చెప్తా.
Thank you. Car గుర్తుకే మీ ఓటు, కార్ సార్ సర్కార్. Thank you. Super super.